కుజదోషం వల్ల చాలామంది ప్రభావితమవుతారనని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నివారణకు తగిన పరిహారాలు అనుసరించడానికి చెబుతారు. ఎలాంటి ఖర్చు లేని పరిహారం మీకోసం చూద్దాం. కుజదోష నివారణకు 12 రోజుల పాటు రోజుకు 11 సార్లు సుబ్రహ్మణ్య అష్టోత్తర శతమానావళి పారాయణం చేయండి లేదా వినండి. అష్టమూలిక తైలంతో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. శని, ఆది, సోమవారాల్లో రాహుకాలంలో ఇలా చేయాలి. దీపం వెలిగించేందుకు ఎర్రటి వత్తులు వాడాలి. కుజదోష నివారణకు శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయించాలి. 7 మంగళవారాలు ఇలా చేయాలి. ఉదయం 7 గంటల లోపు ఇలా చేయండి. కుజదోష నివారణకు సుబ్రహ్మణ్యమాల మంత్రం 41 రోజు పాటు రోజుకు ఒకసారి పారాయణం చేయండి. ఇలా 41 రోజు పారాయణం చేస్తే రోజు రోజుకు కుజదోషం తగ్గుతుంది. కుజదోషం ఉన్నప్పుడు పెళ్లి సంబంధాలు చాలా తక్కువ వస్తాయి. వచ్చినా అవి కుదరవు. అలాంటప్పుడు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చెట్టుతో వివాహం జరిపిస్తే కొంత నివారణ కలుగుతుంది. సుబ్రహ్మణ్య కరవలాంబ స్తోత్రం 11 రోజులు 11 సార్లు చదవాలి. కుజదోష నివారణకు కొంత తగ్గుతుంది. షష్ఠి నాడు సుబ్రహ్మణ్యాష్టకం 7 సార్లు పారాయణం చేయండి. 7 మంగళవారాలు ఉపవాసం ఉండడం వలన, కందులు దానం ఇవ్వడం వలన, హనుమంతుడికి పూజించడం, శివాలయంలో ఏకరుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. ఆదివారం రాహుకాలంలో నిమ్మకాయ డొప్పలో దీపారాధన చేయడం, సుబ్రహ్మణ్యమాల మంత్రం 41 సార్లు చేయడం చాలా మంచిది. ఓం కుజాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 41 సార్లు జపించడం వల్ల కుజదోషం తగ్గుతుంది. ఆదివారం రాహుకాలం సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల లోపు నిమ్మకాయ డొప్పలో దీపారాధన చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. కుజదోషం ఉన్నవారు ఈ పరిహారాలు చేయడం ద్వారా దోషం యొక్క ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు.